I am now all bad. I am now bad if I can't do anything to be good if I want to be.
Hello hi friends, మన వీడియోలకి ఇలాగ ఇంగ్లీష్ వస్తుంది. ఇది వచ్చేసి మనది మీ ఫోన్ ప్రాబ్లం కాదు, ఎవరి ప్రాబ్లం కాదు. ఇది యూట్యూబ్ అనేది ఒక సరికొత్త అప్డేట్ తెచ్చిందనమాట. ఇది చిన్న సెట్టింగ్స్ ఉన్నాయి, నేను సెట్టింగ్స్ చెప్తాను, ఈ సెట్టింగ్స్ మార్చుకోండి. ఫస్ట్ వచ్చేసి మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తానే ఇలా దో ఇలా నాలుగోది ఉంటుంది అనమాట. సెట్టింగ్స్ సెట్టింగ్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత quantity, play backup speed, caption, audio track అని ఉంటుంది. ఆడియో ట్రాక్కి క్లిక్ చేయండి. ఆడియో ట్రాక్ క్లిక్ చేస్తానే అక్కడ వచ్చేసి మనకి రెండు లాంగ్వేజెస్ ఉంటాయి అనమాట. తెలుగు కానీ హిందీ కానీ ఉంటుంది అనమాట. అక్కడ తెలుగు ఉంటే తెలుగు నొక్కండి, హిందీ ఉంటే హిందీ నొక్కండి. ఇప్పుడు చూడండి, తెలుగు నొక్కినాం ఎలా వస్తుందో చూడండి. సో ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు ఒరిజినల్ సౌండ్ వస్తుంది కదా. అది ఒక చిన్న అప్డేట్ వచ్చింది కాబట్టి, యూట్యూబ్ అది అప్డేట్ తీసుకొని వచ్చింది కాబట్టి అది లాంగ్వేజ్ అప్డేట్ కాబట్టి ఒక చిన్న సెట్టింగ్ మాత్రమే. అది మీ ఫోన్ ప్రాబ్లం కాదు, ఎవరేం ప్రాబ్లం కాదు. ఈ సెట్టింగ్స్ చేసుకోండి. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బాగుంది పగొడుగు, ఎలాగుంది పగొడుగు వానకి?
బాగుందా వానకి?
బాగుంది పగొడుగు, ఎలాగుంది పగొడుగు వానకి?
బాగుందా వానకి? తే ఒక ఐనూరులేనా?
ఇది నాదే. ఏంది ఏ ఏడికిస్తారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఊరు పడుకుందా నువ్వు ఉండవు నా కొడుకు కిందకి.
వాళ్ళకి నాలుకోకుండా గొడుగులు
వాళ్ళ నా కొడుకు నువ్వు ఉండలేవు నా దాని కింద నువ్వు ఎందుకు కుడతావు? వల్ల వ్యాపారికి ఏమన్నా ఒక్క రూపాయి ఎందుకు ఇస్తాను బాడికి?
ఆడ బాడీ కట్టాలా? నువ్వు మూడు వందలు బాడీ కట్టాలా? వానికి ఇది ఎందుకు తీసుకున్నావు నువ్వు?
బాగున్నాయి.
నువ్వు ఎందుకు తీసుకున్నావు?
ఆ వాతని ఇచ్చినావు, ఇచ్చిన తర్వాత నీకు లెక్క నువ్వు వచ్చినా నాకు కిందకి గొడుకు నీడ వాడొస్తుందని మళ్ళీ నువ్వు
నన్ను ఎందుకు నన్ను ఎందుకు నన్ను ఎందుకు పిలిచినావు? కాదనా, నువ్వు ఎందుకు నువ్వు నన్ను ఎందుకు పిలిచినావు? ఆ గొడుగు లేక రాని
ఆ పిలిచా ఏదో తీసుకున్నాను పిలిచా పిలిస్తే నీ బాడిగా అంటుతావు నువ్వు చూస్తావు కాడతానే చూస్తావు అని చూసా.
తే తే ఒక ఐదునూరులే.
లేదు ఇయ్యను ఒక్క రూపాయి ఇయ్యను.
ఏది నా నువ్వు ఎందుకు తీసుకున్నావు?
ఇయ్యాలంటే ఎడికిస్తాడు?
గొడుగు ఎందుకు తీసుకున్నావు?
ఆ చూస్తాడప్ప షాంపులు బాగుందా వాళ్ళ చూస్తాడు. నువ్వు అంతగా మన బాడిగ ఎలాంటి ఎందుకు ఇస్తారా?
ఎవరు నువ్వు అవన్నీ చెప్పొద్దు.
బాడిగ ఎలాంటి ఎందుకు ఇస్తారు?
నువ్వు గొడుగు లేక పిలిచినావు, నాకు నాకు మరసంగా నాకు డబ్బులు నువ్వు.
లేపా ఆ చూస్తా షాంపు చూస్తావని చూసా.
ఏంటి చూసినావు?
కాతాదేమో చూస్తేపా,
ఏంటి కడతాది ఒరిజినల్ గొడుగు ఇది?
ఆ కాతాదేమో చూస్తేపా.
ఏంటి కడతాది ఒరిజినల్ గొడుగు ఇది?
ఆ వచ్చిన కొడుకు పాత కొడుకు ఇచ్చే నాకు
లేకపోతే లేకపోతే ఒక రెండు నూళ్ళు ఇచ్చేసి ఆడ ఆడ పోయి బాడీకి తీసుకో.
ఒక్క రూపాయి పని
ఒక రెండు వందలు ఇచ్చి ఆడ ఇచ్చేసే గొడుగు.
ఒక్క రూపాయి పని
ఒక రెండు వందలు ఇచ్చి ఆడ ఇచ్చేసే గొడుగు.
లేదు. ఎందుకు ఇస్తాను? లేదు వ్యాపారం తెచ్చుకుంటే నువ్వు తెచ్చుకుంటే నేను చూస్తావన్నా బాగుందంటే వాడతా అంటే చూస్తావన్నా, వాడతా అంటే చూస్తావన్నా.
నేను బాడీకి తెచ్చినానన్నా. నీకు ఈ గొడుగు నీకు ఈ గొడుగు కావాలంటే ఐదు వందలు నీకు ఈ గొడుగు కావాలంటే ఐదు ఐదు వందలు నీకు ఈ గొడుగు కావాలంటే ఐదు వందలే.
లేదు ఇయ్యను ఒక్క రూపాయి ఇయ్యనంటే అరే వాడతాడు చూస్తా కాడతానే చూస్తాను తీసుకుందాం అనుకోండి బాగలేదు నాకు కొడుకు.
ఎందుకు ఇవ్వనా? నువ్వు ఎందుకు తీసుకున్నావు? గొడుగులు ఎన్ని కడతాయి నీకు?
ఏ పాత కొడుకు ఇది, పాత ఇది, ఏ పాత కొడుకు ఇది, పాత ఇది, లేదు కొత్తగా పాతది.
కొత్తది ఇంకా ఫ్రెష్ కడతాయి నీకు. కొత్తది ఇంకా ఫ్రెష్ ఇది. మోంటోరా గొడుగు, మోంటోరా కంపెనీ నా రైమా.
లేదు నేను ఇయ్యపా నీ లేదు నేను ఇయ్యపా నీ
మోంటోరా గొడుగు, మోంటోరా కంపెనీ నా రైమా.
రై రైమాన్స్ బట్టది ఇది.
నీ గొడుగు తీసుకున్నా. లేదు ఇయ్యను, ఇయ్యననే ఇయ్యను.
నానవుగా నానవు ఐదు నూరులు ఇచ్చేయి. నా నువ్వు అవన్నీ చేయొద్దు, నా నువ్వు చెప్తాను.
నా నోరు మూసుకొని మాట్లాడరుగా గుద్ద మూసుకోమా.
నువ్వు ఎందుకు పట్టుకున్నావు గొడుగు?
ఏ ఏంటికి చూస్తావా? ఇది పట్టుకుంటే అంత నువ్వు లెక్క తగ్గుతావా?
ఏంటికే మెంటల్ పట్టిందా? ఏంటికి పట్టుకున్నావు?
ఏ అవు వాస్తాను కాడుతుంది చూస్తాం బాగుంది పని బాగుందని పిలిచి పిలిచింటే అంత నువ్వు పని.
నన్ను ఎందుకు పిలిచినావు నువ్వు? నో నువ్వు నన్ను ఎందుకు పిలిచినావు? అవన్నీ చేయొద్దు నువ్వు, ఆ పని చేయొద్దు నువ్వు చెప్తాను నువ్వు.
అన్నా నేను కాంగట్లు లెక్కేనన్నా.
నాకు అవన్నీ ఐదు వందలు నీళ్ళు చెండేది నువ్వు.
ఏంటికి ఇస్తాను ఐదు వందలు?
లేదా రెండు వందలు బాడీ కట్టాయి.
ఊరు చూసిన దానికేనా?
నువ్వు బాడీ కట్టే రెండు వందలు ఇచ్చేయి, రెండు వందలు బాడీ కట్టాయి.
ఊరు చూసిన దానికేనా?
నువ్వు బాడీ కట్టే రెండు వందలు ఇచ్చేయి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చూసిన దానికేనా?
మళ్ళీ రెండు వందలు ఇచ్చేసాడు బాడీ కట్టాయి.
యాభై అడిగాను, ఒక్క రూపాయి నేను.
మళ్ళీ నువ్వు ఎందుకు ఎందుకు తీసుకున్నావన్నా?
అవు చూస్తాను తీసుకుంటే నా అంతగా అంటే లేదు ఇయ్యను రూపాయలు.
ఎందుకు తీసుకున్నావు? నువ్వు ఎందుకు పట్టుకున్నావు ఇది కొడుకు?
అవు వాస్తవం చూస్తాము అని వాళ్ళ అంతా అని పట్టుకున్నాను.
నువ్వు తీసుకు నువ్వు పట్టుకున్నావు పట్టుకున్నావంటే ఇచ్చేయాలి డబ్బులు.
పట్టుకున్న తర్వాత అవు నువ్వు దగ్గర ఉంటే తీసుకున్నా మళ్ళీ చూస్తాను నేను అన్నా.
అవన్నీ కాదు కానీ నువ్వు అవన్నీ వద్దు కానీ నాలుగు వందలు ఇచ్చేసి వెళ్ళిపో.
అవు చూసి పెడతా లెక్క ఒక్క రూపాయి అన్నా.
ఎందుకు ఇవన్నా?
ఎందుకన్నా నాలుగు వందలు పెట్టుకుందాం చూసేదానికి నాలుగు వందలు ఇస్తారా?
నువ్వు ఎందుకు పిలిచినావు నన్ను?
ఆ గొడుగు వైపుకి రాను నేను.
ఎందుకన్నావు?
ఆ గొడుగు ఆ గొడుగు వైపుకి రాను నేను.
ఎందుకన్నావు?
ఆ గొడుగు చూస్తాను, అది పాత గొడుగు కొత్త ఏమన్నా?
ఇద్దరు పోవచ్చు దీంట్లో దీంట్లో ఏమి ఇద్దరు పోవచ్చు, అటువంటి గొడుగు ఇది.
ముగ్గురు పోతారు లేదా? ఏంటి పోతారు ముగ్గురు తింటే ఇద్దరు ముగ్గురు పోతారా? లేదు బా ఇయ్యను.
నువ్వు అవన్నీ కాదు, దీనికి బట్టలు అన్నీ వస్తాయి దీనికి.
నీ బటన్ చేయను ఇంకోటి లేదు నువ్వు ముందే ముట్టుకుంటే నాకు డబ్బులు ఎలా అంటే నేను ముట్టుకోపోదు.
నువ్వు మరసంగా నా నువ్వు మరసంగా డబ్బులు ఇస్తే ఇటు నుంచి పోతావు. ఏమి దాని మీద లేదా పేరు?
ముట్టుకుంటే నాకు డబ్బులు ఎలా అంటే ముట్టుకోపోదు. ఏం పేరుంది
ఇదంతా ఇదే ముట్టుకుంటే డబ్బులు ಇಲ್ಲ ఇది గొడుగు ముట్టుకుంటే డబ్బులు ಇಲ್ಲ.
ఇదా? ఏ నాకు చదువుతుంది ఏమన్నా ఇది పేరు కనపడి నేను ఇయ్యను.
నా వానకి నాన్న ఓ నువ్వు ఊరికే సతాయిద్దు.
నీ బుద్ధుడు పని చదువుకుని ఇయ్యను లెక్క ఇయ్యను.
ఏంటికి ఇవన్నా?
ఏంటికి ఇస్తానా గొడుగు పట్టుకున్నా ఇస్తారా?
నువ్వు గొడుగు ఎందుకు తీసుకున్నావు నా నువ్వు?
నువ్వేంటి తెలుసుకున్నా ఇక్కడ గొడుగు?
నా నువ్వు అని తమాద్యంగా చూడు చెప్తాను నేను.
ఏ తామా ఒక్క రూపాయి ఇయ్యను.
ఏమలే నాలుగు వందలు ఇచ్చేసి నువ్వు నాలుగు వందలు ఇచ్చాడు బాడీ కట్టుకో.
గొడుగు పట్టుకుంటే నాలుగు వందలు ఎందుకు ఇస్తారా? గావుడు చేస్తా అంత గప్పు చేస్తాడప్పా.
నాలుగు వందలు ఇచ్చి బాడీ కట్టుకో.
ఒక్క రూపాయి ఇయ్యను.
నువ్వు వానకి నానవు,
నానకొండ కింద ఏదో సూచనానికి సూచన చూస్తా అంటే అంత చేస్తావా బాడీ దీనికి?
నువ్వు వానకి నానవనా?
వాన నాన్న ఇయ్యను.
వానకి ఎండకి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. ఒక నాలుగు ఐదు వందలు.
ఇయ్యన్నా నా నోరు మూసుకోపోతా కదా. ఏం జోలో లెక్క గుంజుకుంటావు?
మళ్ళీ ఏంటికి పట్టుకున్నావయ్యా నువ్వు మాది?
అవు ఏ చూస్తావని పట్టుకున్నా నువ్వు అంత జోలో డబ్బులు తీసుకున్నావు.
నువ్వు ఏంటికి పట్టుకున్నావు గొడుగు?
ఒక్క రూపాయి
ఏంటికి ఇవ్వు? కాదన్నా ఏంటికి పట్టుకున్నాడన్నా?
నాది చూస్తావన్నా తీసుకుంటా తీసుకుంటా అంటే చూస్తామన్నావు అంత కొట్టారా? ఏంటికైతే ఒక్క రూపాయి అన్నా.
నా అవన్నీ చెప్పొద్దు నాకు. ఏమొద్దు, మూడు వందలు ఇచ్చారు కట్టుకో. మూడు వందలు ఇచ్చారు కట్టుకో.
ఓ గుత్త మూసుకోపోతారా? నా మెంటలు ఆపుతావు తవ తెగుతావా?
మూడు వందలు ఇచ్చారు కట్టుకో.
ఓ గుత్త మూసుకోపోతారా? నా మెంటలు ఆపుతావు తవ తెగుతావా?
మూడు మూడు వందలు ఇచ్చి కట్టుకోడా నా మూడు మూడు వందలు ఇచ్చి కట్టుకో.
లేదు ఒక్క రూపాయి నేను ఎటుకెత్తాను గొడుగు. నాకు రూపాయి లేదు నా అక్కడ.
నా నువ్వు ఎందుకు పట్టుకున్నావా?
నువ్వు ఏంటి నేను చూస్తావని తీసుకున్నా అంత కూడా చేస్తా.
ఎట్లా చూస్తావు నువ్వు?
అవునా ముట్టుకుంటే నాకు లేట్ ఆ డబ్బు కొందామని పిలిచింటి కొనుక్కుందామని పిలిచా.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు? మళ్ళీ కొనుక్కో.
ఏ నాకొద్దు పాత కూడా నాకెందుకు వస్తుంది?
ఇది పాతది కాదు, కొత్తది.
ఆ పాత చూడు అది పక్కన నాకు వద్దు, నాకు నాకు వద్దు వద్దు నీ కొడుకు వద్దు, నాకు నాకు వద్దు, వద్దు, నాకు నాకు వద్దు వద్దు నీ కొడుకు వద్దు, నాకు నాకు వద్దు.
One year one year guarantee ఇస్తా నీకు. వన్ ఇయర్ సంవత్సరంలో సంవత్సరంలో ఏమైనా కానీ రిపేర్ చేస్తా. వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తా నీకు. వన్ ఇయర్ సంవత్సరంలో సంవత్సరంలో ఏమైనా కానీ రిపేర్ చేస్తా.
వద్దు వద్దునా, నాకొద్దు నాకొద్దు, నేను పో వద్దు, నాకు వద్దు వద్దు ఊరే వద్దు.
నీకు వన్ ఇయర్ నీకు సంవత్సరంలో ఏమైనా కానీ రిపేర్ చేస్తా, నువ్వు తీసుకో. ఎంత ఇస్తావు?
ఒక్క రూపాయను ఎందుకు పిలిచా అంటే ఆ గొడుగులు అమ్ముతాడు పిలిచా,
మళ్ళీ ఎందుకు పిలిచినావు? అట్లా పిలిచకూడదన్నా,
పిలిచా అంటే ఆ గొడుగులు అమ్ముతాడు పిలిచా,
పిలిచకూడదన్నా. బోని పద్దన్నే బోని ఎంతో కొంత తీసుకో నా బోని అన్నా.
పిలిచిన కొట్టారా? లేదు, నా బోన్ లేదు, ఏం లేదు, నేను ఇయ్యను. లేదు చూస్తామని చూశాను అంతే. నాలుగు వందలు ఐదు వందలు నేను తీసుకొచ్చేస్తావు, ఒక్క రూపాయి నీకు తమాసానా?
నా నీకేం తమాషనా ఏమన్నా?
చూసిన కొట్టారా?
మళ్ళీ ఎందుకు చూసినావు?
గొడుగు చూస్తాను కొట్టారా?
దీని ప్యాకింగ్ అంతా పోయింది, ఇప్పుడు నేనేం చేయాలా?
అవన్నీ లేదు, ప్యాకింగ్ అని మరి ఇంకోటి మరి చెప్పుకో.
నేను మా ఓనర్కి ఏం చెప్పాలా?
ఏం మేము తీసుకోపోతున్నాం ఏమన్నా తీసుకోపోతున్నా?
మళ్ళీ నువ్వు ఎందుకు పట్టుకున్నావు? ఇదంతా పెయింట్ పోయింది, ఇదంతా ఏం చేయాలి నేను?
అరే కట్టుకుంటే పాయింట్ పోతుందా?
ఇదంతా పెయింట్ పోయింది.
ఆ రెండు పది పాడు పడు దిగపో.
అవన్నీ లేదన్నా నాకు తెలుదు.
లేదు నేను రూపాయి
ఓ పని చెయ్యి, మూడు వందలు ఇచ్చేసి మూడు వందలు ఇచ్చేసి ఆడ బాడీ కట్టే.
లేదు, ఒక్క రూపాయను ఒక్క రూపాయి అంటే అడిగితాను. ఏం బాగున్నా ఇచ్చేది?
నేను మా ఓనర్కి ఏం చెప్పాలా? బాడీ కట్టే.
ఏం రూపాయి అంటే అడిగితాను. ఏం బాగున్నా ఇచ్చేది?
నేను మా ఓనర్కి ఏం చెప్పాలా?
ఏం చెప్తా? ఏం ముట్టుకునే దానికే ఇస్తారా ఐదు వందలు ఆరు వందలు?
ఏంది ముట్టుకున్నావు?
అవు చూస్తామని చూస్తే తెచ్చి చూస్తే ఏమన్నా బాగుంది ఉంది చూస్తే అది పక్కన పక్కన పడింది, పక్క పడింది. ఏం చేస్తా? పాత కొడుకు నువ్వు మోసం చేస్తాడు, పాత కొడుకులు అమ్ముకుంటాడు, మోసం చేస్తాడు మమ్మల్ని.
నీకు ఈ సంవత్సరం ఉంటుంది, ఇది సంవత్సరంలో ఏమైనా నీకు సంవత్సరం ఏమైనా
మోసం చేస్తాడు, పాత కొడుకులు అమ్ముకుంటాడు, మోసం చేస్తాడు మమ్మల్ని.
నీకు సంవత్సరం
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
లేదు
గ్యారెంటీ ఉంటుంది గొడుగు, నీకు సంవత్సరం గ్యారెంటీ.
లేదు, నీ కంపెనీకి మీద వద్దు, నాకు పక్క పడి అని అమ్మి నాకు మోసం చేస్తాడు చూడు, అన్ని పక్కన పడి.
ఏమ ఏమైనా కానీ నీ కంపెనీనే ఇస్తుంది పో. లేదులేనా, లేదు ఏం కాదు, అది గాలాడే కదే.
లేదు లేదు నాకొద్దు, నా నాకొద్దు వద్దునంటే నీ కొడుకు లేదు నాకొద్దు, నన్ను తీసుకోండి, నాకొద్దు ఒక్క రూపాయి లేదు, వ్యాపారికి వద్దు నాకు.
నువ్వు అది గాలాడకి పెట్టినాము, తీసుకో. ఒక రెండు వందలు ఇచ్చేసాయి, రెండు వందలు ఇచ్చేసి బాడీ కట్టుకో.
మళ్ళా
ఒకరోజు బాడీకి రెండు వందలు, రెండు వందలు ఇచ్చేయి. ఈరోజు అంతా నీ దగ్గరే పెట్టుకో.
మళ్ళీ బాడీ కట్టుకోవాలా? నీకు రెండు వందలు ఇస్తా, మళ్ళీ నేను బాడీ కట్టుకోవాలా?
బాడీ కట్టుకో, పెట్టుకో,
ఏమో మళ్ళీ బాడీ కట్టుకోవాలా? నీకు రెండు వందలు ఇస్తా, మళ్ళీ నేను బాడీ కట్టుకోవాలా?
బాడీ కట్టుకో.
ఏమో ఎంత దూరం పడా నీ పాతులు బలం మోసం చేస్తానే.
కాదన్నా పట్టుకో చెప్తా.
నాకొద్దు, నా నేను పోవాలా?
రెండు వందలు ఇచ్చేసి బాడీ కట్టుకో.
నేను బాడీ కట్టుకోలేను, నాకు వద్దే వద్దు, కొడుకు వద్దు, పక్క పడింది నాకు. కొత్త కూడా లే, కొత్త కూడా కనిపించా అంటే
అందుకనే బాడీ తీసుకో. నా డైలీ బాడీకి రెండు వందలు ఈయన.
నేను ఒక్క రూపాయలు అన్నా, నేను కూడా చూస్తామని చూసినాను, బాగుందా లేదో చూస్తే పక్క పడింది.
నాకు అవన్నీ తెలుసు. నేను బాడీకి తెచ్చినాను, నేను బాడీకి నేను బాడీకి తెచ్చినాను రెండు వందలు.
లేదు నువ్వు గొడుగు నువ్వు గొడుగు అమ్ముతా అంటే నేను తీసుకున్నా అంతే. బాడీ తెచ్చుకో ఏం తెచ్చుకో నాకు తెలియదు, నేను రూపాయి లేదు, నాకొద్దు, వద్దు వద్దు నాకొద్దు.
ఈరోజు అంతా వాడుకో. రేపు రేపు ఇచ్చేసి ఆ గేట్లో, నువ్వు ఆ గేట్లో ఇచ్చేనా, గేట్లో ఇచ్చేయి.
ఏ లేదు లేదు ఏ తమా తెగుతాడా ఏమన్నా? అవలా తెగుతాడా?
నువ్వేమన్నా తమాషా చేస్తున్నావా?
ఏ నువ్వు తమా తెగుతాడా? నేను ఏదో చూస్తాను చూస్తే నువ్వు నెత్త అవలా తెగుతాడా?
ఏంటి నువ్వేమన్నా తమాషా చేస్తున్నావా?
ఏ నువ్వు తమా తెగుతాడా? నేను ఏదో చూస్తాను చూస్తే నువ్వు నెత్త
ఏంటి
ఇదేంటయ్యా? ఓయమ్మా, ఓ నాయనా.
పోతాడు.
చూసినావు నువ్వు? ఏంటి పిలిచినావు నాకే?
ఏ గొడుగు బాగా చూసినా ఏం చేస్తా అయిపోయి తీసుకుంటాడనా?
వేరే యాప్ కొడుకుంటే యాప్ నువ్వు చెడు తింటివే. ఏమో ఒక రోజు పెట్టుకొని రెండు వందలే పెట్టుకొని రెండు వందలేనా?
పాత కూడా తెస్తే మాకు నెత్తం దిగపోతాడు. లేదు ఒక్క రూపాయి అట్లా మోసం చేస్తున్నావు అంతా మోసం చేస్తున్నావు.
గొడుగు పట్టుకోవద్దు నువ్వు. ఇంకొద్దరు గొడుగు పట్టుకోవాలంటే బాగుండదు చూడు చెప్తాను.
గోపాలకి అమ్మితే బాగా చూడు చెప్పిండా.
నువ్వు చేస్తావు.
తెచ్చేది రెండు వందలు మూడు వందలు తెంగే మాతో. ఆ సిగరెట్ అయిన దానికి వెయ్యి రూపాయలు పైన వేసాడు.
మళ్ళీ ఏంటి పట్టుకున్నావు? మాది మాది ఏంటి పట్టుకున్నావు నా నువ్వు?
పాతలో బాగుండకపోతే రూపాయలే. అమ్మ అమ్ముతా అంటే తీసుకుందాం అనుకున్నా, తీసుకుందాం అనుకున్నా, తీసుకుని పక్క పడింది అది.
మాది ఏంటి పట్టుకున్నావు చెప్పు. మళ్ళీ ఒకరోజు బాడీ కట్టు, మళ్ళీ రెండు వందలు.
కట్టం
అన్నీ ఇట్లా పని చేస్తావు అన్నీ.
అన్ని పైన అన్ని చేస్తావు.